ఎస్ఆర్ఎస్పి డి ఎయిటీ నైన్ కింద వస్తుంది సార్. ఇది ముత్కుంపూరు, దుర్లభపూరు, ఇరుకుల్లా, ఎలబోతారు ఈ గ్రామాలన్నీ ఊరుకొక ఊరుకొక వంద ఎకరాల చొప్పున ఎండిపోయినాయి సార్. అదేవిధంగా మన కొత్తపల్లి నుండి మన శాసనసభలో మంత్రి గారు వినిపిస్తే ఈ వాగు మొత్తం సస్యశ్యామలం సార్. దీని కింద నాలుగు చెక్ డ్యామ్లే సార్, నర్నూరు, గోపాల్పూర్, తిరుకుల్ల, ముగ్గుంపూరు, ఇవన్నీ కూడా ఎండాకాలం కూడా పచ్చిగా ఉంటాయి సార్. ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఈ రెండు నెలల నుంచి వాళ్ళు దీని మీద దృష్టి పెట్టక రైతులకు చాలా ఇబ్బంది కలిగింది సార్. ఎస్ఆర్ఎస్పి కూడా సార్, ఐదు గ్రామాలు సార్ మొత్తం.
చెక్ డ్యామ్లు కూడా ఎండిపోయినాయి కదా.
అడిగింది చెప్పండి.
ఈ ఐదు గ్రామాలు మొత్తం చాలా ఊరికి ఒక వంద నుంచి రెండు వందల ఎకరాలు ఎండిపోయింది సార్. మన అక్కడ సిఆర్ లేకుండా అప్పుడు అన్నగారు కూడా సిఆర్ కట్టించు సార్. మాకు ఫుల్ నీళ్ళు వచ్చింది లాస్ట్ వరకు. ఈ సంవత్సరమే జరిగింది సార్, ఎనిమిది ఏళ్ళు ఈ సంవత్సరం జరిగింది.
పచ్చగా కనబడుతున్నా ఏం లేదు.
ఐదు
జనాలు జరపాలి బాబు.
యాదవ్ యాదవ్ ఆగు, యాదవ్ ఆగు.
కొంచెం కొంచెం జరుగు.
అయితే స్పెషల్ ప్లీజ్ సార్, ఒక నిమిషం.
ఇట్లే ఉంటుంది సార్, అది కూడా తాలు సేమ్ ఇట్లే తాలు పచ్చగా ఉంటుంది కదా.
ఇదంతా
ఈ వంద ఎకరాలు మొత్తం పోయినట్టే సార్.
రెండు ఉంటాయి సార్. మన డిఐటి నైన్ చెరువు నింపుకునేట్టు చెరువు నీళ్ళు వస్తాయి. తర్వాత నారాయణ అలా కొత్త పిల్ల పడేది ఉంటే వాగు నీళ్ళు వస్తాయి. ఈ రెండింటితోటి మంచి సస్యశ్యామలంగా పది సంవత్సరాలు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
మా ఊరే కదా సార్, పక్క పంట కూడా ఊర్లో కూడా మా గొల్లపల్లి, మందులపల్లి అవి కూడా
ఒకటే రిక్వెస్ట్, పోయింది పోయింది పోయింది.
సార్.
ఇప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి, అంతే కదా. ఎకరానికి ఇరవై ఐదు వేల కాడ కట్టేయాలని మనం కొట్లాడుతున్నాము. దానికోసం మీరు రెడీ ఉండండి. వీళ్ళు మంచి మాటతో పంపుతారా లేకపోతే దాని సంగతి ఏందో ఎలక్షన్ డబ్బులు ఏదైనా పెడదాం పంచాయతీ, అర్థమైంది కదా. దానికోసం రెడీ ఉండాలి, ధైర్యం జరగద్దు. వచ్చే తాపకి ఏం చేద్దామంటే ఒక పదివేల మంది పోయి మెడిగడ్డ అక్కడ నింపి మంచిగా చెట్టు కట్టేసి మళ్ళీ నింపుకుందాం అన్ని. అర్థమైంది కదా. ఇతను కాదు, ఈ రెండలతోనే మనం చేద్దామి. ఇప్పుడు ఏంటంటే మనం ధైర్యంగా ఉండి ఒకటి ఉండి పోరాటం చేయాలి, రైట్? ఆ పని మీద ఉండండి దయచేసి.
సార్ ఒక్కటి చెప్పాలా సార్, ఇలా పంట వాళ్ళ మొదలే పోతే వీళ్ళ నష్టం బాధ ఉండకపో సార్. పంట పాల పాల దశ ఉంది సార్, నీళ్ళు అందాలి సార్. రెండు రెండు తడులు అందేది ఉంటే ఇలా చేతి కత్తుండే సార్. దాంతో ఏమైందంటే ఇరవై ఐదు వేలు పెట్టుబడి పెట్టి శ్రమ పోయి ఇలా మనకి ఏమైందంటే అప్పుల పాలు అయినారు సార్.
నిమిషం. దయచేసి ఒక్కరి ఆగురే. ఓ ఆగురే. సార్ వచ్చింది, మీకు మాట్లాడుతాను కాబట్టి ఇక్కడ ఇంకా సార్ ఎందుకు వచ్చిండే?
కూర్చో కూర్చో కూర్చోరు, మీరు ఇద్దరు కూర్చోరు.
సార్ అడిగిన దానికి ఆన్సర్ చెప్పుర్రు మీరు. మళ్ళా గట్ల.
అరే.
ఆరేడు సంవత్సరాలు సార్ ఇప్పుడు ఎండిపోయిన ఎండిపోలే మన గవర్నమెంట్ ఈ ఈ ఆరేడు సంవత్సరాలు ఎప్పుడు ఎండిపోలేదు. ఇగో ఈ సంవత్సరం ఎండిపోయింది సార్ పంట. మరి నీళ్ళు ఎప్పుడు నీళ్లు మునుపునాడు ఇప్పుడు ఉండే కదా సార్, నీళ్లు మునుపునాడు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు మన కాళేశ్వరం నీళ్ళు ఎక్కువైతే మాకు నారాయణపూర్ నిండితే మాకు వచ్చేది సార్. నారాయణపూర్లో ఒక బొట్టరా నీళ్ళు సార్. లేదు సార్ ఈ ప్రభుత్వంలో. ఆరోగ్యం ఎండిపోయింది సార్ పొలం తోలుకోకుండా ఒక్క తడి రెండు తడి అయిపోయింది సార్.
ఒక్క తడైతే అయిపోతుంది సార్. ఒక్క తడితోటే మొత్తం, ఒక్క తడైతే వడ్లు అవుతుండే. ఒకటే తడి, ఒక్క తడితో రైతు మొత్తం లాస్ అయిపోయాడు.
ఒక్క తడి రెండు తోలు సార్.
ఇప్పుడు ఈ భూమి నీదేనా? ఈ భూమి నీదేనా? నిలబడుతున్న భూమి అండి.
ఒక్క తడైతే వడ్లు నిండుగా వండుతుండే, ఒక్క తడైతే పంట చేతి అవుతుండే రైతు.
సార్ ఇంకోటి సార్, ఇది పెడితే కూడా తా తా అని చెప్పి మళ్ళీ మాకు కోత కూడా వేస్తారు సార్ వారికి కోత.
అయితే ఎప్పుడైనా మాకు చైన్ మిషన్ కోసి
అట్లా వేసుకుని అయిపోతుంది పంట.
నీళ్లు ఎక్కువ అయ్యి మాకు మిషన్లు పోయరాపు, చైన్ మిషన్ కోసేది మాకు. అసొంటిది పొలం ఒక్క తడికాడ ఎండిపోయింది. ఒక్కసారి వాగులోకి నీళ్ళు ఇస్తే అందరు రైతులందరూ బతుకురు.
మా తాగి కాబట్టి మళ్ళీ మిల్లర్లు కూడా కొన్నారు సార్, మా దగ్గర తాళని చెప్పి మిల్లర్లు కూడా కొన్నారు.